అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి శుభవార్తనైతే తీసుకొచ్చారండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి మరొకసారి డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక ఏ పథకాలకు సంబంధించి డబ్బులు వేస్తున్నారు ఏంటి అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు కూడా వీడియోను షేర్ చేయండి. ఇంకా ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోకుండా వాళ్ళందరూ కూడా ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తున్నారండి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి సంవత్సరానికి 13,500 రూపాయలు, ఇక ఈకేవైసీకి సంబంధించి అలాగే ఈకేవైసీ చేసుకుని వారు ఈకేవైసీ చేసుకోవాలని, ఇంకా ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉంటే ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలని సూచిస్తుంది. ఇక అంతేకాకుండా మనకు రైతు భరోసా, పీఎం కిసాన్కి సంబంధించిన డబ్బులతో పాటు ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించిన డబ్బులు, అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీతో పాటు మనకు ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించిన డబ్బులు కూడా విడుదల చేస్తామని చెప్పడం అయితే జరిగింది. ఇక అదే ప్రకారం మనకు డబ్బులు కూడా విడుదల చేశారండి. ఇక అప్పట్లో చాలామందికి ఏంటంటే వివిధ కారణాల చేత డబ్బులు జమ కాలేదు. అటువంటి వారందరికీ కూడా ఇప్పుడు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు అందరూ కూడా చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి అని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి మనకు రైతు భరోసా, పీఎం కిసాన్కి సంబంధించి 13,500 రూపాయలు పెండింగ్ డబ్బులు, అలాగే మనకు ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి అంటే ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించినటువంటి పెండింగ్ డబ్బులు కూడా జమ అవుతున్నాయి. ఒకసారి మీరందరూ కూడా చెక్ చేసుకోండి. ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.